Hi, this is Venkat advocate. So ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి డైవర్స్లు ఎందుకు అవుతున్నాయి సమాజంలో, అసలు ఎందుకు డైవర్స్లు తీసుకుంటున్నారు అందరూ అనేది దాని గురించి మాట్లాడుతున్నాం. అసలు రీజన్ ఏంటి డైవర్స్కి? సో జనరల్గా లా మన ఫాదర్స్ జనరేషన్లో చూసాం మనము, ఇన్ని డైవర్స్ కేసులు అసలు వాళ్ళ వాళ్ళ జనరేషన్లో లేవు. అసలు మన పేరెంట్స్ జనరేషన్లో ఇన్ని డైవర్స్లు లేవు. ఇప్పుడు ఎందుకు ఇన్ని డైవర్స్ కేసులు అవుతున్నాయంటే ప్రతి ఒక్కరూ ఇండివిజువల్గా ఆలోచించడం, ఇండిపెండెంట్గా ఆలోచించడం, అసలు ఒక ఫ్యామిలీ లాగా మన మన గురించి మన ఫ్యూచర్ గురించి అని ఎవరు ఆలోచించట్లేదు. సో నాకేంటి అనే ఆలోచన ధోరణి పెరిగింది. అదేవిధంగా న్యూక్లియర్ ఫ్యామిలీస్ బాగా పెరిగాయి. సో ముందు కాలంలో, ముందు జనరేషన్స్లలో, మన పేరెంట్స్ జనరేషన్లో, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ జనరేషన్లలో జాయింట్ ఫ్యామిలీగా ఉండేవాళ్ళు. సో బయటికి వచ్చి గొడవ గొడవ పడేది తక్కువగా ఉండేది. ఇప్పుడు ఏ ఇద్దరే ఉంటున్నారు, వాళ్ళకి ఇద్దరు, ఇద్దరికి ఇద్దరు పిల్లలు అని చెప్పి కాన్సెప్ట్లో ఈ మధ్య చూస్తున్నాం. అసలు నో కిడ్స్ అని చెప్పి ఇంకొక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సో ఇలా ముందు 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 ఇంకా అసలు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి భయపడే స్థితికి వెళ్ళిపోతున్నామని అనిపిస్తుంది. సో యాక్చువల్లీ ఎక్కడ లోపం ఎక్కడ ఉంది అని అంటే మన సమాజంలో, మన స్కూల్స్లలో, అదేవిధంగా కాలేజ్లలో పెళ్ళి గురించి ఒక అవగాహన కానీ, అదేవిధంగా ఎలా ఎదుటి వ్యక్తితో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాల గురించి మినిమం ఒక థర్టీ మినిట్స్ కూడా ఎక్కడ ఎవరు చెప్పట్లేదు, ఎవరు టీచ్ చేయట్లేదు. సో ఎంతసేపు ఆ maths, science, social, Telugu, Hindi, English అని చెప్పి సిక్స్ సబ్జెక్ట్స్ చెప్తున్నారు. దాంతోపాటు ఒక థర్టీ మినిట్స్ ఎవ్రీ డే ఎదుటి వ్యక్తితో ఎలా ఉండాలి, అసలు మనము సొసైటీకి ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చెప్పి ఒక థర్టీ మినిట్స్ అవగాహన కార్యక్రమం కల్పిస్తే ఇట్లాంటి పరిస్థితులు తగ్గే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఇప్పుడు డైవర్సులు ఎందుకు పెరుగుతున్నాయని మళ్ళీ అడిగితే, ఎంతసేపు ఇప్పుడు వైఫ్ వర్కింగే ఉంటుంది, హస్బెండ్ వర్కింగే ఉంటున్నారు. సో ఇద్దరు వర్కింగ్ వల్ల వాళ్ళ ఇండిపెండెంట్గా ఉంటున్నారు, ఒకరి మాట మీద ఒకరు రెస్పెక్ట్ చేయరు. అదేవిధంగా నా ప్రైవసీలో నువ్వు రావద్దు, నీ ప్రైవసీలో నేను రావద్దు అనే ఒక కండిషన్స్లో వెళ్తున్నారు ఇప్పుడు మ్యారేజ్ మ్యారేజ్ రిలేషన్స్లో ఉన్నటువంటి కపుల్స్. సో అలా కాకుండా మనం సమాజానికి, మన వల్ల వచ్చే పిల్లల వల్ల సమాజానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఒక హ్యాపీ మ్యారీడ్ కపుల్లో వాళ్ళ కిడ్స్ కూడా చాలా పాజిటివ్గా ఉంటారు, వాళ్ళు సొసైటీకి యూస్ఫుల్గా అవుతారు. ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక డాక్టర్, ఒక లాయర్, ఒక ఇంజనీర్, ఒక ప్రొఫెసర్ కావచ్చు, ఏదైనా జరుగుతుంది. అదే మీరు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడుతున్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ యొక్క పిల్లలు ఎలా ఉంటారంటే, వాడు మ్యాక్సిమం వాడు ఒక డిప్రెషన్లో పెరుగుతూ వాడు అసలు హేట్రేట్లో ఉంటాడు, ప్రతి మనిషిని హేట్రేట్తో చూస్తూ ఉంటాడు. సో మనం చూస్తుంటాం, అమెరికాలో జనరల్గా చూస్తూ ఉంటాం, ఒక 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 ఉన్మాది వచ్చి ఒక ఇరవై మందిని కాల్చి చంపాడు అని చెప్పి మనం తరచూ న్యూస్లలో చూస్తూ ఉంటాం. వాడు ఎవడు అని మనం ఎంక్వైరీ చేస్తే డెఫినెట్గా వాడి యొక్క తల్లిదండ్రులు divorce తీసుకొనే ఉంటారు, లేదు అంటే వాడు చిన్నప్పటి నుంచి ఈ ట్రో ఈ దాంట్లో ఉండే ఉంటాడు, ఈ ట్రోమాలో ఉంటాడు వాడు. వాళ్ళ వైఫ్, వాళ్ళ మదరు, ఫాదరు గొడవ పడుతూనే ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు ఆ ఉన్మాదిగా తయారయ్యి వాడు అసలు సొసైటీకి ఉపయోగపడే ఇరవై మంది మంచి వ్యక్తుల్ని చంపేస్తున్నాడు. సో ఒక వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా ఉంటే మనం సొసైటీకి ఏమి ఇవ్వచ్చు, మంచిగా లేకపోతే ఒక ఉన్మాదిని మనము సొసైటీకి అందిస్తున్నాం. సో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా ఉంటే సమాజం కూడా బాగుంటుంది అనేది నా వర్షన్, నేను అనుకుంటున్నా అలా ఉంటుంది.